నమస్కారం సార్.
నమస్తే
సార్, మనకి చాలా మందిలో చిన్న ఏజ్ లోనే వాళ్ళకి మొహం మీద ముడతలు వచ్చేస్తూ ఉంటాయి, వాళ్ళ ఏజ్ చాలా ఉంది అనిపిస్తూ ఉంటుంది. అసలు ఈ విధంగా రావటానికి కారణాలు ఏంటి, వాటికి నివారణ చర్యలు ఏమైనా ఉన్నాయా సార్?
అంటే బేసిక్గా మొహం మీద ముడతలు రావడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. అది స్కిన్ టైప్ని బట్టి ఉంటుంది. స్కిన్లో ఇలాసిటీ ఎంత ఉంటుంది, ఎలాసిటీ లేదు అంటే దానిలో ఉన్న ప్రోటీన్, కొల్లాజిన్ ఇవన్నీ కూడా ఎంత యాక్ట్ చేస్తున్నాయి, ఎలాస్టిన్ ఎంత ఉంది, కొల్లాజిన్ ఎంత ఉంది, ఇవన్నీ ఎలా ఉన్నాయి అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ వాటిలో తేడా ఉంటే ముడతలు వచ్చేసే ఛాన్స్ ఉంటుంది ఏ ఏజ్లో అయినా కూడా. అందుకని ఏంటంటే బేసిక్ మీరు గమనిస్తే యూజువల్లీ ఒక ఒక ఏజ్ దాటి కొద్దిగా పెద్దోళ్ళు అయిపోతున్నప్పుడు సిక్స్టీ సెవెంటీ ఎయిటీ ఇయర్స్కి అట్లా వెళ్ళినప్పుడు ఎక్కువ ముడతలు కనిపిస్తుంటాయి పెద్దోళ్ళకి.
అవును సార్.
ఎందుకంటే వాళ్ళకు ఉండాల్సిన వాళ్ళకు ఉండాల్సిన చర్మంలో ఇలాస్టిన్ అండ్ కొల్లాజిన్ ఇలాంటివి రెండు తగ్గిపోతూ ఉంటాయి కాబట్టి. కొంతమందికి మరి చిన్నప్పుడే తగ్గిపోతే అంటే కంజెనిటల్గా కానీ జెనెటిక్గా కానీ వాళ్ళు ప్రోన్ అయ్యి ఉండొచ్చు, వాళ్ళ స్కిన్ టైప్ అలా అయ్యి ఉండొచ్చు. అలాంటప్పుడు ముడతలు రావచ్చు. అదొకటి. ఈ చర్మం కాకుండా ముడతలు ఫామ్ అవటానికి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఇట్లా పైకి అనగానే ఇక్కడ ముడతలు కనిపిస్తుంది మీకు.
అవును సార్, కనిపిస్తుంది.
అవి ఎందుకు కనిపిస్తాయి అంటే because of muscles action. Underlying ఫేస్లో చాలా మజిల్స్ ఉంటాయి, డైనమిక్గా ఉంటాయి మజిల్స్ అనేవి. సో ఈ మజిల్స్ డైనమిక్గా ఉండి మూవ్ అయ్యే కొద్దీ ఈ ముడతలు కూడా ఫామ్ అవుతూ ఉంటాయి. కొంతమందికి అదే పనిగా మజిల్స్ని టాట్గా పెడతాము, ఇట్లా టైట్గా పెడతాము అనేది తెలిసి ఆ ముడతలు అనేవి ఫామ్ అయిపోతూ ఉంటాయి. సో అప్పుడు మనం ఒకవేళ అలాంటి పరిస్థితి ఉంటే ఓవర్ యాక్టింగ్గా మజిల్స్ ఉన్నప్పుడు కానీ అలాంటప్పుడు మనం ఆ మజిల్ని కొద్దిగా పెరలైజ్ చేయొచ్చు అట్ డిఫరెంట్ లెవెల్స్. పెరలైజ్ అంటే ఏంటంటే ఆ మజిల్ పని చేయకుండా టెంపరీగా మనం ఆపేయచ్చు. అప్పుడు ఆ ముడతలు అనేవి తగ్గిపోతాయి అన్నమాట. అది ఒకవేళ మజిల్ని పెరలైజ్ చేయాలా, అది హైపర్ యాక్టివ్గా పనిచేయకుండా చూడాలా అనుకుంటే ఆపడానికి బొటాక్స్, అదొక బాటులినం టాక్సిన్ అనమాట. ఆ బాటులినం టాక్సిన్ని మనం వాడతాం అట్ డిఫరెంట్ స్టేజెస్లో ఎక్కడెక్కడ ఇవ్వాలనేది ఉంటుంది. కొంతమందికి కళ్ళ చుట్టూ ఇక్కడ గీతల్లాగా వచ్చేస్తాయి, ముడతలు వస్తాయి, క్రోస్ ఫీట్ అంటాం.
అవును సార్, అవును.
దానికి ఇవ్వాల్సింది ఒక రకంగా ఉంటుంది. కొంతమందికి ఇదంతా ఈ పర్టికులర్ భాగంలో ముడతలు వచ్చేస్తాయి, దానికి ఇంకో రకంగా ఇవ్వాలా, ఇలా ఇలా ఉంటాయి అనమాట. కొంతమందికి మజిల్స్ ఎక్కువ పనిచేసేసి కొద్ది మూతి కిందకు వచ్చేసి ఉంటుంది.
అవును.
కొంతమందికి మజిల్స్ ఎక్కువ పనిచేసి ఈ ఐబ్రోస్ అనేవి కింద జారిపోయి ఉంటాయి. సో వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఈ బాటులినం టాక్సిన్ ఇవ్వచ్చు అనమాట. డిఫరెంట్ ప్లేసెస్లో ఇవ్వాల్సి వస్తుంది. ఏ మజిల్ అక్కడ యాక్షన్ చేస్తుంది, దేన్ని మనం కంట్రోల్ చేయాలా, అవన్నీ ఆలోచించుకుని జాగ్రత్తగా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇవి టెంపరీ, ఒక ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ వరకు పనిచేస్తాయి. అది జరిగేది.
ఇవన్నీ ఇచ్చిన తర్వాత వాళ్ళ ఫేస్ అనేది మళ్ళీ నార్మల్ గా రావడం ఉంటుందా సార్?
అంటే ఇవన్నీ ఇచ్చినాక వాళ్ళ ఫేస్ యాక్చువల్లీ బెటర్ అవుతుంది, చాలా నీట్గా తయారైపోతుంది. కాకపోతే ఏంటంటే మనం పర్మనెంట్గా చేంజ్ చేయకూడదు, మంచిది కూడా కాదు. ఒక కాలంలో పర్మనెంట్గా చేంజ్ చేస్తున్న ప్రయత్నాలు చేశారు. కొన్ని కొన్నిసార్లు పొరపాట్లు జరిగినాయి అనుకున్నాం, అది పర్మనెంట్గా పొరపాటు అయిపోతుంది. సో టెంపరీగా తీసుకోవడం అనేది మంచిది. ఎవ్రీ సిక్స్ మంత్స్కో ఎవ్రీ ఎయిట్ మంత్స్కో అయితే వన్స్ ఇన్ ఇయర్ వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవడం అనేది మంచిది. అంటే ఇది బాటులినం టాక్సిన్. అట్లనే కొన్ని ఫిల్లర్స్ అనేవి ఉంటాయి, ఫిల్లర్స్ కూడా ఇవ్వచ్చు. కొంతమందికి సాగ్ అయిపోయినట్టు ఉంటుంది. బేసిక్ ఏమంటామంటే డిసెంట్, అంటే మనం గ్రావిటీ కింద నుంచి భూమి ఆకర్షణ ఉంటుంది కాబట్టి ఫేస్ కూడా సాగింగ్ జరుగుతూ ఉంటుంది. ఆ స్ట్రెంత్ తగ్గిపోయినప్పుడు, లోపల లిగమెంట్ స్ట్రెంత్ తగ్గినప్పుడు కానీ, స్కిన్ స్ట్రెంత్ తగ్గినప్పుడు కానీ మొహం అనేది కొద్దిగా కిందకి వెళ్ళి, అందుకని పెద్ద ఏజ్ వచ్చిన వాళ్ళకి ఇక్కడ ముడతలు ఉంటాము, ఇక్కడ ఎక్కువ బుగ్గలు ఇట్లా కింద వాళ్ళ బుగ్గలు కిందకి వెళ్ళిపోతాయి.
అవును సార్.
ఎప్పుడైతే బుగ్గలు కిందకి వెళ్తాయో ఎవరికైనా కూడా అప్పుడు అదేంటంటే ఓల్డ్గా కనిపిస్తుంటారు.
అవును.
ఎవరికైతే బుగ్గలు పైకి ఉంటాయో వాళ్ళు కొద్దిగా యంగ్గా కనిపిస్తూ ఉంటారు.
అవును.
సో ఇవి వీటి కోసం ఫిల్లర్స్ అనేవి ఉంటాయి. సో ఈ ఫిల్లర్స్ అనేవి కూడా వాడుతూ ఉండొచ్చు. ఇవి కాకుండా ఇంకొకటి ఉంటుందమ్మా థ్రెడ్స్ అని. థ్రెడ్స్లో కొన్ని రకాలు ఉన్నాయి. సో బేసిక్గా థ్రెడ్స్ పెట్టి కూడా వాటి ఇవన్నీ కూడా ఏంటంటే end of the day temporary, కొంతకాలం వరకు బాగానే ఉంటాయి. ఆ తర్వాత అవి ఎట్లనో అబ్జర్వ్ అయిపోవటం అవి జరిగినాక మళ్ళీ నిదానంగా నిదానంగా మళ్ళీ ఆ ఒరిజినల్ ఏ ముడతలోనే స్లోగా వచ్చే ఛాన్స్ ఉంటాయి. సో కాకపోతే ఏంటంటే ఒకసారి పెట్టించుకున్నాకనో ట్రీట్మెంట్ అయినాకనో చిన్న మెయింటెనెన్స్ అనేది చేసుకుంటుంటే లాంగ్ టర్మ్ లాంగ్ డ్యూరేషన్ బాగుంటుంది.
ఇవి ఎన్ని రోజులు మనం చేయాల్సి ఉంటుంది సార్ ఈ ట్రీట్మెంట్ అనేది?
ట్రీట్మెంట్ అనేది ఒకటేసారి ఉంటుందమ్మా. ఒకసారి ఇస్తే అది మనకి సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ వరకు వెళ్తూనే ఉంటుంది, అట్లనే ఉంటుంది, మంచిగానే ఉంటుంది. ఆ తర్వాత కొద్దిగా స్లోగా మళ్ళీ చేంజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది,
మళ్ళీ చేంజ్ అయినప్పుడు మళ్ళీ చేయించుకోవడానికి ఏమైనా అవకాశం ఉంటుంది అంటారు?
మళ్ళీ చేయించుకోవచ్చు, అవకాశం ఉంటుంది.
దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా సార్?
సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, కాకపోతే చాలా జాగ్రత్తగా ఉండాలి. బాగా ట్రైన్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళి తీసుకోవాలి. ఎందుకంటే ఇవ్వాల్సిన దగ్గర ఇవ్వకుండా వేరే దగ్గర ఇస్తే వేరే ముడతలు రావటమో లేకపోతే వేరే ఫీచర్స్ చేంజ్ అవటం అనేది జరుగుతుంటుంది. కాబట్టి బాగా ట్రైన్డ్ పీపుల్ దగ్గరికి వెళ్ళి ఇవన్నీ చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఇప్పుడు ఇట్లా చేయించుకున్న వాళ్ళు ఎవరు ఉన్నారు సార్ మీ దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్కి వచ్చి?
చాలామంది ఉంటారమ్మా మనకి బయట, చాలామంది రెగ్యులర్గా చేయించుకుంటూనే ఉంటారు, బొటాక్స్ తీసుకునే ఉంటారు. కొంతమంది నవ్వినా కూడా ఇక్కడ అసలు గీతలు పడవు. ఎందుకు పడవు అంటే పారలైజ్ అయిపోయి ఉంటుంది ఫ్రంటాలిస్ మసిల్. అలాంటివి చాలామంది తీసుకుంటారు. కొంతమందికి ఈ పర్టికులర్ ఏరియా ఇట్లా ఐబ్రో పైకి వెళ్ళాలని ఉంటుంది,
అవును
ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో అందరికీ బై న్యాచురల్గా రావు, చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
అవును సార్. సార్ దీనికి మనకు థ్రెడ్డింగ్ చాలా రకాలు ఉన్నాయి అని చెప్పేసి అన్నారు.
థ్రెడ్స్ టైప్స్ ఉంటాయమ్మా. మో మోనోఫిలమెంట్ ఉంటాయి, కొన్ని ఏమో బార్బ్డ్ ఉంటాయి, అంటే అట్లా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. End of the day technique అదే. అది లోపల ఈ మధ్య వచ్చే థ్రెడ్స్లో ఎలా ఉందంటే అది లిఫ్ట్ ఇవ్వటమే కాకుండా లోపల కొల్లాజన్ ఏదైతే నేను ఇందాక చెప్పాను కదా, ఇలాస్టిన్ కొల్లాజన్ అని ఉంటాయి చర్మంలో, అవి ఉంటే కొద్దిగా చర్మం మంచిగా ఉంటుంది. సో ఈ థ్రెడ్స్లో కొల్లాజన్ స్టిమ్యులేట్ చేసేవి కూడా ఉంటాయి అన్నమాట. సో ఈ థ్రెడ్ ఏం చేస్తుంది, లిఫ్ట్ ఇస్తుంది, at the same time collagen stimulation కూడా జరుగుతూ ఉంటుంది. అలాగనే ఈ థ్రెడ్ పర్మనెంట్గా ఉండదు, నిదానం నిదానం కరిగిపోతూ ఉంటుంది. అలా స్టిమ్యులేట్ అయ్యి కొద్దిగా బెటర్ ఫీల్, బెటర్ లుక్ వస్తుంది.
ఇవి చేసేటప్పుడు మనం ఎలాంటి అంటే ఆహారంకి సంబంధించి కానీ ఏదైనా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందా?
ఆహారం సంబంధించి ఏంటంటే బేసికల్గా food should be good in protein. Carbohydrates కొద్దిగా తక్కువ తిని ప్రోటీన్ ఎక్కువ తినాల్సిన అవసరం ఉంటుంది. అలాగనే మనకి ఇప్పుడు సప్లిమెంట్స్ లైక్ కొల్లాజన్ సప్లిమెంట్స్ దొరుకుతున్నాయి. Then again ఇందాక మాట్లాడినట్టే మళ్ళీ మల్టీవైటమిన్స్ అనో ఇలాంటివి కొన్ని వేసుకుంటే body end of the day బాడీకి మంచి సప్లిమెంట్, మంచి హెల్త్ అనేది ఉండాలి. ఇప్పుడు ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ డౌన్ అయిపోయింది అనుకోండి, వైటమిన్ సి తీసుకోండి అంటాం, వైటమిన్ డి తీసుకోండి అని చెప్తాం. సో ఇలాంటివి అంటే మన బాడీలో ఏదైనా డౌన్ అయితే మనకి ఇమ్యూనిటీ డౌన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలాగనే మన చర్మం బాగుండాలంటే బ్యాలెన్స్డ్గా ఉండాలి మన బాడీ కూడా. అందుకని దానికి ఏంటి సప్లిమెంట్ మనం తీసుకోవాలని చూసుకుని దాన్ని మనం తీసుకుంటూ ఉండాలి.
Thank you sir.